హాయ్ హలో అండి, welcome back to our channel. Friends అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది నిన్న శుక్రవారం రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఉదయం అయితే బాక్సులు పెట్టి హడావిడి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఉదయం అయితే వంట అయితే ముందు రెడీ చేస్తున్నాను. కొంచెం లేటుగా లెగవటం వల్ల ఇంకా పూజ చేసుకోవడం కూడా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేశాను, ఒక పక్క ఇడ్లీ పెట్టేశాను, ఇంకా పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మా సాయికి ఇంకా మా సాయి ఒక్కడికే అన్నం వండేసి పెట్టేశాను. ఇంక ఇల్లు అంతా చూడండి ఎలా ఉందో, ఇంకా క్లీన్ చేసుకోలేదు. ఇంకా బయట మట్టుకి క్లీన్ చేశాను. ఇంకా ఇంట్లో ఊడ్చుకొని తుడిచేసుకోవాలి, పూజ చేసుకోవాలి. కొంచెం లేటుగా లేసినా సరే పనులన్నీ ఎక్కడక్కడే ఆగిపోతాయి. అందుకని ఫస్ట్ ముందు బాక్సులు పెట్టే పని చూసామంటే తర్వాత మిగిలిన పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నైటే దీపారాధనకు సంబంధించిన కుందులన్నీ కడిగి పక్కన పెట్టేశాను అనమాట. శుక్రవారం రోజు కడగకూడదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ముందు బయట అయితే కడిగి ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ ముందు బయట క్లీన్ చేసామంటే నీట్గా ఉంటుంది కదా, లోపల తర్వాత ఊడ్చేసేయచ్చు. ఇంకా గడపలకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా గురువారం సాయంత్రమే తుడుచుకొని బొట్లు పెట్టుకోవచ్చు. శుక్రవారం గడప కడగకూడదు అంటారు కదా, గురువారం రోజు కడిగి అట్టు పెట్టుకున్నామంటే ఇంకా శుక్రవారం ఉదయం ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేసేయచ్చు. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో గడపనైతే క్లీన్ చేసుకోకూడదు అంటారు. ఇంకా నాకు అసలు మిషన్ వర్క్ వల్ల టైం కుదరక ఇంకా పూజ చేసుకోవటం కూడా లేట్ అయిపోతుంది, వీడియోలు అప్లోడ్ చేయటం కూడా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా నిన్న తీసిన వీడియో ఈరోజు కొంచెం టైం దొరకడంతో, ఈరోజు సెకండ్ సాటర్డే కదా, మా సైడ్ అయితే కరెంట్ ఉండదు, అందుకని తీరిగ్గా కూర్చొని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, నిన్న తీసిన వీడియో. ఇంకా గడప కూడా ఇలా చూస్తుంటేనే లక్ష్మీ కళగా ఉంది కదా. ఇంకా లోపల కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా రోలు రోకలికి గడపలకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. రోలు రోకలు కూడా ఇంకా దేవి స్వరూపమే కదా, అందుకని చెప్పేసి ఇంకా పూజ చేసుకుందామని చెప్పి ఇంకా నైవేద్యం కోసం పాలు అయితే పెట్టేశాను. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా దీపారాధన కుందులు ఉన్నాయి కదా, వాటికైతే పసుపు రాసి ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న ప్రతిసారి ఇలా కడుక్కోవాలండి, కుందులన్నీ నీట్గా కడుక్కొని పెట్టేసుకోవాలి. అందులో అమావాస్య వచ్చింది కదా, అందుకని చెప్పేసి మొత్తం నీట్గా కడిగేసాను. ముందు రోజే కడిగి పెట్టేశాను. ఇప్పుడైతే దీపారాధన చేసుకోవాలి. నేను మంగళవారం మంగళవారం ఇంట్లో ఒక్కొక్క రూపాయి ఇట్లా దేవుడి పటాల కాడ పెట్టుకుంటాను అనమాట. అందుకని చెప్పేసి ఈ చిల్లర నాణ్యాలు కూడా దేవుడి పటాల కాడ పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా లక్ష్మీదేవి ముందు కానీ వెంకటేశ్వర స్వామి ముందు కానీ ఇలా పెట్టుకుంటాను. ఒక గిన్నెలో పసుపు రాసి బొట్టు పెట్టుకొని ఆ గిన్నెలో అయితే ఇలా రూపాయి వేసుకుంటూ ఉంటాము. ఇంకా మంగళవారం రోజు ఎందుకంటే మంగళవారం మారు కోరిద్ది అంటారు కదా, అందుకని ఆ రోజు వేసామంటే ఇంకా ప్రతిసారి వేస్తూనే ఉంటాము.
ఇంకా అందుకని అప్పటి నుంచో వేస్తుంటే అంత చిల్లర అయినాయి అనమాట. ఇంకా ఇలా అయితే దీపారాధన చేస్తున్నాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఉదయం దీపారాధన చేసింది ఏం చూపించలేదు, ఇది సాయంత్రం అనమాట. ఇంకా కుందులన్నీ పెట్టుకొని ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. శుక్రవారం అయితే ఆవు నేతి చేస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా ఏకహారతితోనే వెలిగించుకోవాలి. ఇక ఇవన్నీ దాదాపు అందరికీ తెలిసినవే అనమాట. ఇలా అయితే చేసుకున్నాను. పగలు చేసిన వీడియో అయితే చూపించలేదన్నమాట, తీయలేదు అసలు వీడియో అయితే. ఇంక ఇది నైటు ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పని చూసుకోవాలి, ఇంకా మిషన్ దగ్గర చాలా వర్క్ ఉంటుంది కదా. ఇంకా నాకు ఎక్కువ పూజ చేయటానికి కూడా అంత టైం కుదరట్లేదు. ఇంకా హెమ్మింగ్ నేనే చేసుకోవాలి, ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి టైం కుదరట్లేదు. వీడియోలు అప్లోడ్ చేయడం కూడా అసలు అంతగా కుదరట్లేదు. ఎప్పుడో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా బయట వాకిట్లో కూడా దీపాలు వెలిగించుకోవాలి కదా, అందుకని చెప్పేసి బయట కూడా గుమ్మం దగ్గర పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారుగా, ఇది ఇక్కడ అక్షయ పాత్రలాగా దీంట్లో బంగారు నాణెము, ఇంకా గవ్వలు, ఇంకా లక్ష్మీ గవ్వలు, ఇంకా అట్లాంటివి చాలా ఉన్నాయి. అందులో బియ్యము, పసుపు కొమ్ములు, యాలుక్కాయలు అవన్నీ వేసి మనం మొదటి సంపాదన ఉంటుంది కదా, నెలలో వచ్చింది, ఒక రోజులో వచ్చింది అని అక్కడ పెట్టుకుంటారనమాట అక్షయ పాత్రలాగా. ఇంకా ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారు అనమాట, బియ్యంలో పెట్టుకుంటారు కదా, ఆ బియ్యంలో అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా పూజగా అయితే ఇలా సింపుల్గా ఉంది. ఇంకా పూజ చేద్దాం అనుకున్నప్పుడే పూలు ఉండవన్నమాట. ఎప్పుడు చూసినా పూలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు అసలు పూలే లేవు. ప్రశాంతంగా టైం కుదిరింది పూజ చేద్దాం అన్నప్పుడే పూలు ఉండవు. ఇంకా మా చెట్టుకి ఉన్న పూలే కోసి ఇలా అమ్మవారికి మాలలా కట్టి పెట్టేశాను అనమాట. ఇంకా దీపారాధన చేసిన ప్రతిసారి దీపపు కుందుల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు అవి అయితే వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా దీపం కూడా లక్ష్మీదేవితో సమానంగా చూడాలి. దీపం వెలిగించిన తర్వాత నేల మీద అయితే పెట్టకూడదన్నమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇంకా దీపారాధన చేసుకున్నాం అన్న సమయంలోనే ఈ దీపాలను వెలిగించుకోవాలి. దీపాలు వెలిగి పూజ కోసం ఎదురు చూడకూడదంట. అందుకని చెప్పేసి నేను అలంకరణ అంతా అయిపోయిన తర్వాత ఇలా దీపాలు అయితే వెలిగించుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు అవి వేసుకుంటున్నాను. ఇంకా పువ్వులు ఉంటే పువ్వులు కూడా దీపాల దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. నాకు ఈరోజు పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి, అందుకని పెట్టుకోలేదు. ఇంకా వాకిట్లో కూడా ఇలా తులసి కోట దగ్గర ఇంకా వాకిట్లో ఇలా దీపాలు అయితే పెట్టుకున్నాను. నైటు ఎప్పుడైనా శుక్రవారం సాయంత్రం ఇలా దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంకా వాకిట్లో కొంచెం ఉప్పు మీద పసుపు, కుంకుమ, నిమ్మకాయలు కూడా పెట్టుకుంటే మంచిది. ఒక సైడు కుంకుమతో అద్దింది, ఒక సైడు పసుపుతో అద్దింది పెడితే మంచిది అన్నమాట. గురువారం రోజు సాయంత్రం పెట్టుకొని శనివారం రోజు తీసేయచ్చు, లేదంటే శుక్రవారం రోజు పెట్టుకొని శనివారం రోజు తీసేయచ్చు అన్నమాట.
ఇంకా ఇలా అయితే పెట్టాను. అప్పటికే 6:30 అలా అవుతుంది. ఇంకా ఇంట్లో కూడా ఇలా సింపుల్గానే దీపాలు, ఇంకా కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టకము, ఇలా మనకి ఏవైతే వచ్చో వాటిని చదువుకుంటా పూజ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి దగ్గర కూడా పసుపు కుంకుమ పెట్టాను చూడండి. ఒక పక్క ఎప్పుడూ పెట్టుకుంటూ ఉంటాను నేను. ఒక గిన్నెలో పసుపు నిండుగా, ఒక గిన్నెలో కుంకుమ నిండుగా పెట్టాలి. ఇంకా అట్లా చేసుకుంటాను లక్ష్మీదేవికి అయితే. ఇంకా మనకి ఉన్నంతలో అండి, పెద్దగా కొనుక్కొచ్చి హడావిడి చేయాల్సిన అవసరం ఏం లేదు. మనకు ఉన్నంతలో సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా ధూపం వేస్తే చాలా మంచిది. ఇలా నేను సాంబ్రాణి ధూపం అయితే ఎక్కువ వేస్తూ ఉంటాను. ఏ రోజైనా సాంబ్రాణి ధూపం ఇంట్లో వేస్తే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అనమాట. పాజిటివ్గా ఉండటానికి ఇలా సాంబ్రాణి ధూపం వేయచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సాంబ్రాణి ధూపం వేయచ్చు. పూజ చేసినా చేయకపోయినా ధూపం వేసుకుంటే ఇంట్లో చాలా మంచిదన్నమాట. మనం చిన్నపిల్లలకు కూడా చాలా ధూపం వేస్తూ ఉంటాం కదా, చిన్నప్పుడు కూడా పిల్లలకి స్నానం చేసిన వెంటనే కానీ ఇంకా ఇంకా ఇంట్లో ఉన్నాయి చాలా వరకు మంచిది ఈ ధూపం వేయటం వల్ల. సాంబ్రాణి ఇంకా ఆవు నెయ్యి, కొంచెం పంచదార కానీ ఎండు కొబ్బరి అలాంటివన్నీ వేయచ్చు. ఇది తర్వాత రోజు శనివారం ఉదయం ఇలా అయితే పూజ చేసుకున్నాను. చూడండి ఈరోజు పూలు ఎన్ని అయితే ఉన్నాయో, చాలా మందార పూలు. చూడండి చాలా కలగా ఉంది కదా దేవుడి రూమ్ అంతా. ఒకరోజు చాలా పువ్వులు ఉంటాయి, ఒకరోజు పూజ చేద్దామని చెప్పేసి పువ్వులే దొరకవు, అట్లా ఉంటుంది అన్నమాట. ఇంక ఇలా అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you so much watch my video. Bye bye.